Hello hi friends, welcome back to my channel Satish vlogs two four three four. ఉన్నాము ఈరోజు అనుకోకుండా ఎర్లీగా వెళ్ళిపోతున్నాము ఫాస్ట్గా మేడారం. మా అన్న ఎత్తు బంగారం ఇచ్చాము సమ్మక్క సారక్క తల్లికి. ఇంట్లో పూజ చేసి ఇంకా మేడారం బయలుదేరాము. ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఫ్రెండ్స్ బస్సులలో, చాలా జాగ్రత్తగా రండి. ఈ టైంలోనే దొంగలు కూడా ఉంటారు, చాలా చూసుకుని రండి. ఫుల్ అంటే ఫుల్గా ఉన్నారు, అసలు కూర్చోడానికి కూడా స్పేస్ లేదు. చూస్తున్నారు కదా బస్సులో ఎంతమంది ఉన్నారో. ఇది ఇంకా మేడారం వచ్చాక గట్టమ్మ దే దేవస్థానం మేడారం ముందే మనకి వచ్చింది. మేడారం వెళ్ళే ముందే ఖచ్చితంగా గట్టమ్మను దేవ దేవతను అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకుంటారు. ఎందుకంటే మన ఊర్లో దేవత ఎలాగో ఇక్కడ కూడా అలాగంట. మేడారంలో ఖచ్చితంగా దర్శనం చేసుకుని వెళ్ళాలి మేడారంలో, లేదంటే అలా వెళ్ళకూడదంట డైరెక్ట్. ఇది మేడారంలో క్యాంప్ ఫైర్ స్టార్ట్ చేసాము. ఇంకా నైట్ మేము వచ్చింది అయితే నైట్ టెన్ టెన్ థర్టీ అయింది. ఇంకా బస్ స్టాండ్లో ఇట్లా అక్కడ బస్సెస్ అక్కడ బస్ స్టాండ్ దగ్గర ఆపుతున్నాం. అక్కడ నుంచి ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ ఇక్కడ దాకా నడిచి వచ్చాము. మేము చిలకలగుట్ట దగ్గరలో ఉన్నాము. ఇంకా నైట్ కదండి ఫైర్ వేసాము నైట్ కదా ఫ్రెండ్స్. ఇంకా చాలామంది అయితే లేరు, ఇంకా జాతర స్టార్ట్ కాలేదు, ఇంకా వన్ వీక్ ఉంది కాబట్టి ఇంకా పబ్లిక్ అయితే అంతగా లేరు ఇక్కడ. అంటే ఉన్నారు నైట్ టైం కాబట్టి ఎవరికి మాకు కనిపించలేదు, మాకైతే తెలియదు. మేమైతే ఇంకా అలా వెళ్దామని మా ఫాదర్ నేను నేను బయటకు వెళ్తున్నాము. చూడండి ఎంత బాగుందో, లాస్ట్ టైం కంటే ఇయర్ చాలా బాగా ఉంది. బాగా గోడల మీద పెయింట్స్ కానీ అది ఆర్టిఫిషియల్ కాదు, పర్మనెంట్గా వేశారు. చాలా బాగా అనిపించింది ఇంతకుముందు కంటే ఇప్పుడు సరే బాగుంది. ఇక్కడి నుంచే సమ్మక్క తల్లి చిలకలగుట్ట ఎంట్రీ ఇది. ఇక్కడి నుంచే తీసుకెళ్తారు గద్దెపైకి అమ్మవార్లను. ఇంకా అయితే వర్క్స్ అయితే ఇంకా చాలా పెండింగ్ ఉన్నట్టున్నాయి. లైటింగ్ ఇట్లా ఏం ఆన్ చేయలేదు. చాలా స్ట్రీట్ లైట్స్ కానీ సైడ్ లైట్స్ కానీ ఆన్ ఆఫ్లో ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ సారలమ్మ జలపాతం అంటారు. ఇది ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు. ఇది ఎర్లీ మార్నింగ్ మేము పూజ చేసాము అమ్మవారికి. ముందే ఇక్కడ పూజ చేసుకొని ఆ తర్వాత గుళ్ళోకి వెళ్తాము. మేము ఎప్పుడు వచ్చినా అంతే. ఇది సమ్మక్క జలపాతం అంటారు కండి, చాలా రోగాలు ఉన్నా కూడా పోతాయి అని చాలా నమ్మకం. ఇది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు వాటర్, కాకపోతే చక్కెర నీళ్ళ కంటే ఎక్కువ తీయగా ఉంటుంది. చాలామంది వాటర్ కోసం కొట్టుకుంటారు. ఇంకా జాతర టైం అయితే అసలు ఒక బాటిల్ కాదు కదంటే ఒక గ్లాస్ దొరికితేనే అమృతంలో ఫీల్ అవుతారు. చాలా బాగుంటాయి వాటర్ అయితే. మేము ఇక్కడే తీసుకుని వచ్చాము. ఆ తర్వాత స్నానాలకు వెళ్ళాము. ఇది జంపన్న వాగు దగ్గర, అది రావి చెట్టు కింద జంపన్న చెట్టు అని అంటున్నారు, మరి ఎక్కడైతే తెలియదు. ఒక అమ్మవారు ఉన్నారు, ఎవరైనా మేమైతే అడగలేదు. ఇది ఇంకా జంపన్న వాగు చూడండి ఎంతమంది పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. ఇంకా అయితే చాలా వరకు ట్యాప్స్ కానీ ఇంకా ఏవైతే ఓపెన్ చేయలేదు, ఒక సైడ్ ఓపెన్ చేశారు, ఒక సైడ్ అవ్వలేదు. ఇంకా వర్క్ జరుగుతున్నాయి. ఇంకా ముందు ముందుకు వెళ్తే కనుక అసలు వాటర్ లేవు. ఓన్లీ మెయిన్ ఎక్కడైతే జంపన్న వాగు ఉందో అక్కడే వాటర్ వదిలేస్తారు. ఇదేమో మేము ఎంట్రీ వెళ్ళేటప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళే దర్శనం చాలా అంటే చాలా బాగుంది. ఇంతకుముందు కంటే ఈ ఇయర్ చాలా బాగుంది చూడండి. అసలు రియల్ ఆర్టిఫిషియల్ కాకుండా రియల్గా ఎంత అదే మనుషులే ఇలా ఉంటారేమో జా అని వేసే విధంగా ఉంది. సేమ్ ఇట్లా అరకులో ఎలా ఉంటుందో అలా ఉంది. వీళ్ళ సంబంధించిన అన్ని ఆచారాలు, సాంప్రదాయ పద్ధతులు అవన్నీ ఇక్కడ మనకు కళ్ళ కట్టు విధంగా కనిపించే విధంగా ఉంటాయి. ఇదేమో మెయిన్ ఎంట్రీ సమ్మక్క సారక్క గద్దెలకి. చూడండి, వాళ్ళ యొక్క లోగోలు అవన్నీ ఉన్నాయి. ఆదివాసి సంబంధించిన ప్రతిదీ ఇక్కడ కనిపించిద్ది మనకు. ఇది గద్దెల దగ్గర ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంతమంది పబ్లిక్ ఉన్నారు. అసలు మాకైతే ఎంట్రీ అవ్వడానికి ఆల్మోస్ట్ టూ అవర్స్ పట్టింది. అటు ఇటు ఇటు అటు ఇక టూ టైమ్స్ తిరిగాము. అసలు ఎక్కడ ఎంట్రీ లేదు సరిగా, అసలు ప్రాపర్ మేనేజ్మెంట్ లేదు. మేము వచ్చినప్పటికైతే అసలు ఒకసారి ఒక సైడ్ వదులుతున్నారు, ఒక సైడ్ వదలట్లేదు. మేము వేయించి చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకొక పోలీస్ అతను అడిగితే రిక్వెస్ట్ చేస్తే ఓపెన్ చేశాడు. లోపలికి వెళ్ళాను, అమ్మవార్ల దగ్గరుండి దర్శనం చేసుకున్నాము. అమ్మవార్ల ఇయర్ మాకు చాలా పుణ్యం చేసుకుంటే కానీ జరిగింది. ఫాస్ట్గా దర్శనం అయిపోయింది. ప్లస్ దగ్గర నుండి దర్శనం చేసుకున్నాం జాతర టైంలో. నార్మల్గా అయితే మనకు దర్శనం అవ్వాలంటే చాలా టైం పట్టిద్ది. అండ్ అలో కూడా చేయరు లోపలికి జాతర టైంలో. బయట నుంచే మొక్కుకొని బయట నుంచే అమ్మవారికి కొబ్బరికాయలు కానీ ఏమైనా ఇంకా ప్రసాదం అయితే ఇంకా బెల్లమే. మనం కూడా మన మొక్కులకు సంబంధించి బెల్లం సమర్పించుకోవాలి. అంటే ఇక్కడ బంగారం అని పిలుస్తారు. ఆదివాసీ దేవునికి సంబంధించి బంగారం కాబట్టి బంగారం.
ఈయనే ఉండరు, ఈయనే ఉండరు.
బొట్టు పెట్టుకో, ఇద్దరు సార్ బొట్టు పెట్టు, పెట్టు, పెట్టు. సార్ మీరు పెట్టుకోండి.
వాళ్ళే దొరుకుతారు.